ఒక పారాగ్రాఫ్ చెప్పినాం కదా, ఆ పారాగ్రాఫ్ సంబంధించి questions. The word excited means
Happy. Happy.
కదా, వాళ్ళు పిక్నిక్ పోదామంటే ఏమనుకున్నారు?
Happy.
Happy feel అయినారా? వెరీ వెరీ హ్యాపీనా వాళ్ళు? Okay. Next, Deepak and his cousins. Deepak and cousins ఏమయ్యా, దీపక్ అండ్ కజిన్స్ ఏం చేసినారు అక్కడ? Felt bored in the village, enjoyed the picnic, wanted to return home, could not climb trees. Enjoy the picnic కదా. దీ దీపక్ మరియు వాళ్ళ, అవును వాళ్ళ సిస్టర్స్ నేమ్ ఏం పేరు చెప్పండి.
Preetha, Andrea.
Very good. Deepak went on picnic with his Deepak went on picnic with his dash.
Sister, sister.
పేరెంట్స్తో పాటు వెళ్ళినాడా లేకుంటే అంకుల్ అండ్ కజిన్స్తో పాటు వెళ్ళాడా? Right, very good. ఫ్రెండ్స్తో పాటు పోలేదా? అంకుల్ అండ్ కజిన్స్తో పోయినాడా? కజిన్స్ ఎవరు దీపక్కి? ఓకే, పేర్లు చెప్పండి వాళ్ళవి. Right. The picnic spot was in a dash. వాళ్ళు ఎక్కడ వెళ్ళినారు? పార్క్ వెళ్ళినారా, బీచ్ వెళ్ళినారా, విలేజ్గా, స్విమ్మింగ్ పూల్గా? స్విమ్మింగ్ పూల్ వెళ్ళినారు కదా. ఓకే, వాళ్ళు స్విమ్మింగ్ పూల్ కాదు వెళ్ళింది, విలేజ్కి వెళ్ళినారు. ఒక చిన్న విలేజ్, ఆ విలేజ్లో వాళ్ళకి చిన్న ఒకటి హౌస్ ఉంది, ఆ హౌస్ చూడడానికి వెళ్ళినారు. ఆప్షన్ సి దానికి. రైట్, అర్థమైందా పారాగ్రాఫ్? అర్థమైందా మీకు? ఇట్లా పారాగ్రాఫ్ ఇచ్చి అందులో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇస్తారు. వాటి మీరు పారాగ్రాఫ్ బాగా చదివి చేయాలి అంతే, సరేనా? ఎక్కడ చూస్తున్నావు మేఘన?
Sir, school time కదా సార్.